నమస్కారం. మనం ఇప్పుడు సుడోకు ఎలా తయారు చేయాలి చూద్దాం. చాలా సందర్భాల్లో మనము దినపత్రికల్లో ఇంకా కొన్ని వేరే చోట్ల సుడోకు అని చెప్పి తొమ్మిది బై తొమ్మిది గళ్ళు అంటే మొత్తం ఎనభై ఒక్క గళ్ళు ఇస్తారు. అందులో కొన్ని సంఖ్యలు ముందే రాసి ఉంటాయి. ఇంకా ఖాళీగా ఉన్న చోట మనమే నింపాలి. దానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. అవి ఏంటి, ఎలా ఉంటాయి మీకు తెలుసు అనుకుంటా. ఒకసారి వాటి గురించి కూడా చెప్పుకుందాం. ఇలా తొమ్మిది బై తొమ్మిది గళ్ళు ఉన్న పట్టిక తీసుకోవాలి. ఇందులో మీరు చూస్తున్నారు మధ్య మధ్యలో కొన్ని మార్జిన్స్ కొంచెము లావుగా గీసి ఉన్నాయి కదా. అంటే ఇప్పుడు ఈ తొమ్మిది డబ్బాలు ఒక వర్గం, ఈ తొమ్మిది డబ్బాలు మరో వర్గం, ఈ తొమ్మిది డబ్బాలు మరో వర్గం, అలా అన్నమాట. ఆ విధంగా చూసుకుంటే మొత్తము తొమ్మిది వర్గాలు ఉన్నట్టు. ఇక్కడ మూడు, మళ్ళీ తర్వాత మూడు, మళ్ళీ తర్వాత మూడు, అలా తొమ్మిది ఉన్నట్టు కదా. ఏ వర్గంలో తీసుకున్నా మనకు ఒకటి నుంచి తొమ్మిది వరకు అంకెలు తప్పనిసరిగా ఉండాలి. ఒక్కొక్క అంకె ఒక్కసారే ఉండాలి. ఎందుకంటే ఉదాహరణకి ఈ వర్గం మనం తీసుకుంటే ఇక్కడ ఉన్నవి తొమ్మిది డబ్బాలు, మన దగ్గర ఉన్న సంఖ్యలు కూడా ఒకటి నుంచి తొమ్మిది వరకు అంటే తొమ్మిది అంకెలు ఉన్నాయి. బట్ ఒక్కొక్క డబ్బాకు ఒక్కొక్క సంఖ్య లేదా అంకె ఒక్కసారే వస్తుంది. అలాగే ఇప్పుడు మనము అడ్డంగా చూస్తే మొత్తము తొమ్మిది అడ్డు వరుసలు ఉన్నాయి కదా. అలా తొమ్మిది అడ్డు వరుసలు ఉన్నాయి. పైనుంచి కింది వరకు మీరు లెక్క పెట్టి చూడండి, తొమ్మిది ఉన్నాయి. ప్రతి అడ్డు వరుసలో ఏ ఒక్క అడ్డు వరుస తీసుకున్నా ప్రతి అడ్డు వరుసలో కూడా మనకు మళ్ళీ ఒకటి నుంచి తొమ్మిది వరకు అంకెలు ఒక్కొక్కటి ఒక్కొక్కసారి ఒక్కొక్క గడిలో ఉండాలి. నిలువుగా చూసుకున్నప్పుడు కూడా తొమ్మిది నిలువు వరుసలు ఉన్నాయి. లెక్కపెట్టి చూస్తే మీరు ప్రతి నిలువు వరుసలో కూడా ఒకటి నుంచి తొమ్మిది వరకే అంకెలు ఉండాలి. ఒక్కొక్క అంకె ఒక్కసారి మాత్రమే ఉండాలి. ఇవి నిబంధనలు. ఉదాహరణకి ఇప్పుడు ఇక్కడ రెండు, మూడు, ఐదు, ఏడు, రెండు, ఒకటి. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ రెండు ఒకటి అని రాయ రెండు అని రాయకూడదు. ఎందుకు? ఇది వరకు ఒక రెండు వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇక్కడ రెండు రాకూడదు అనమాట. అలా చూసుకోవాలి సరే. కాబట్టి ఇప్పుడు ఇక్కడ రెండు వచ్చే అవకాశం అయితే లేదు. వేరే ఏదైనా మూడు, ఐదు, ఏడు, ఒకటి కూడా కాకుండా వేరే ఇంకేదో, అంటే ఉదాహరణకి ఇప్పుడు కావాలంటే ఇక్కడ నాలుగు కానీ ఆరు కానీ ఎనిమిది కానీ తొమ్మిది కానీ ఉండొచ్చు, అలా అనమాట. సరే, ఈ నిబంధనలు పాటిస్తూ మనను నింపండి అని అడుగుతూ ఉంటారు. అయితే మనం ఎవరికైనా సుడోకుని తయారు చేసి ఒక ప్రశ్న రూపంలో, అంటే కొన్ని సంఖ్యలు మనం ఇస్తాము, మిగిలినవి వాళ్ళు నింపాలి. అలాంటిది తయారు చేయాలంటే ఒక సులభమైన పద్ధతి ఏంటో ఇప్పుడు చూద్దాం. దీనికోసము నేను ముందు ఖాళీగా ఉన్న సుడోకు నమూనాని తీసుకుంటాను. ఖాళీగా ఉన్న సుడోకు నమూనా తీసుకొని మనం పని మొదలు పెడదాం.
మరొకసారి చూద్దాం ఒక ఉదాహరణ తీసుకొని. ఇప్పుడు ఇక్కడ ఉదాహరణకి ఒకటి, మూడు, నాలుగు, ఐదు, ఎనిమిది, తొమ్మిది ఇలా రాశాను అనుకో. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఎక్కడ కూడా ఈ మూడు ఇంకా ఖాళీలోనే కదా, ఇక్కడ నింపేటప్పుడు ఇదివరకే రాసిన ఏది కూడా మళ్ళీ అదే వరుసలో రాకూడదు. అంటే ఇప్పుడు ఇక్కడ ఒకటి రాస్తా అంటే అది తప్పు అవుద్ది. ఎందుకు? ఆ నిలువు వరుసలో ఫలానా అంకే ఒకసారి రావాలి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏం రాసుకోవచ్చు ఇంకా అంటే, కావాలంటే ఇప్పుడు దాకా రాయని రెండు మిగిలింది, ఆరు మిగిలింది, ఏడు మిగిలింది. ఈ రెండు, ఆరు, ఏడు అనేవి ఈ మూడు ఖాళీలలో రాసుకోవచ్చు. అది కూడా మనము గమనంలోకి తీసుకోవాలి. అలాగే ఉదాహరణకి ఇప్పుడు ఇక్కడ ఒకటి, మూడు, నాలుగు ఉంది కదా, ఇక్కడ ఐదు, ఎనిమిది, తొమ్మిది, రెండు ఇలా వచ్చింది అనుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఇదంతా ఒక వర్గం అనుకున్నాం కదా. ఈ తొమ్మిది గళ్ళు తొమ్మిది గళ్ళు అంటే లావుగా నలుపు రంగుతో ఏదైతే మనకు కట్టడి చేయబడి ఉందో ఆ తొమ్మిది గళ్ళు తీసుకున్నప్పుడు అందులో కూడా ఏ ఒక్క సంఖ్య కూడా మళ్ళీ మళ్ళీ రాకూడదు, ఒకసారి రావాలి. ఆ లెక్కన ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఎనిమిది, తొమ్మిది అయిపోయి అంటే ఇంకా ఆరు, ఏడు మిగిలాయి. కాబట్టి ఆరు, ఏడు ఇక్కడ రాసుకోవచ్చు, అంతే తప్ప ఇక్కడ మళ్ళీ నేను రెండు రాస్తాను అంటే కుదరదు అనమాట. సరే, ఈ నిబంధనలన్నింటినీ మనం గుర్తుపెట్టుకొని ఇక పనిలోకి దిగుదాం, సరేనా? తొలుత మనము ఈ పైన వరుస చివర వైపు తీసుకుందాం. ఇక్కడ ఒకటి నుంచి తొమ్మిది వరకు ఏదైనా అంకెతో మనం మొదలు పెట్టవచ్చు. ఎందుకంటే మొదట ఇప్పుడు అంతా ఖాళీగానే ఉంది కాబట్టి మనకి పూర్తి స్వేచ్ఛ ఉంది. ఏదైనా ఒక అంకెతో మొదలు పెడదాం. ఉదాహరణకి నేను ఏడుతో మొదలు పెట్టాను అనుకోండి. తర్వాత సులభ పద్ధతి ఏంటి అంటే ఏడు రాశాను కదా, ఆ తర్వాత రాద్దాం ఎనిమిది, ఆ తర్వాత తొమ్మిది, ఆ తర్వాత వచ్చేది ఒకటి, మళ్ళీ రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. నేను తొమ్మిది తర్వాత ఒకటి ఎందుకు రాశాను మీకు అనుమానం రావచ్చు. మనకు ఉన్నవి ఎన్ని అంకెలు? ఒకటి నుంచి తొమ్మిది వరకే ఉపయోగించుకోవాలని చెప్పుకున్నాం కదా. కాబట్టి ఒక చక్రీయ క్రమం లాగా ఏడు, ఎనిమిది, తొమ్మిది తర్వాత మళ్ళీ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు అలా రాసుకుంటే మనకి సులభంగా ఉంటుంది కదా. ఇలాగే రాయాలని తప్పనిసరి కాదు, కానీ ఈ విధంగా రాయడం వల్ల మనకి సులభంగా ఉంటుంది. మనం దీన్ని కంప్యూటర్ ప్రోగ్రామ్గా కూడా మార్చవచ్చు, మొబైల్ యాప్గా కూడా చేయవచ్చు తర్వాత. సరే, ఇప్పుడు మొదటి వరుస చాలా స్వేచ్ఛతో రాసాము. తర్వాత ఏం చేయాలి ఒకసారి ఆలోచిద్దాం. రెండో వరుస రాసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఏడు ఈ నిలువుగా చూసుకున్నప్పుడు ఇదివరకు ఏడు ఉంది కాబట్టి మళ్ళీ ఇక్కడ ఏడు రాకూడదు. అది కాకుండా ఇక్కడ ఇదంతా ఒక వర్గం అనుకున్నప్పుడు ఏడు ఎనిమిది తొమ్మిది ఇదివరకే వచ్చాయి కాబట్టి మళ్ళీ ఇంకెక్కడ ఏడు ఎనిమిది తొమ్మిది రాకూడదు. కాబట్టి వెంటనే మనకి ఏమనిపిస్తుంది, సరే ఏడు ఎనిమిది తొమ్మిది రాకూడదు అంటే ఆ తర్వాత వెంటనే వచ్చేది ఎంత, ఒకటి కదా. కాబట్టి ఒకటి రాస్తే కొంచెం సులభంగా ఉంటుంది. మళ్ళీ ఒకటే రాయాలని తప్పనిసరి కాదు ఇక్కడ, కాకపోతే ఆ పద్ధతిలో అంటే ఆ చక్రీయ పద్ధతిని మనం కనుక కొనసాగించగలిగితే చాలా సులభంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడ దాని తగ్గట్టుగా ఏం చేస్తున్నా గమనించండి. ఒకటి రెండు మూడు, ఆ తర్వాత నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఇలా రాసేసుకోవచ్చు. మరి మళ్ళీ ఒక్కసారి గమనించండి, రెండు వరుసలు పూర్తయ్యాయి. ఇప్పుడు ఇక్కడ ఈ ఆరు అంకెలు అయిపోయాయి కదా, ఆ తర్వాత ఏమొస్తుంది అని ఏ కొంచెం ఆలోచన చేసినా వెంటనే మనకు తడుతుంది. ఏడు ఎనిమిది తొమ్మిది అయిపోయింది, ఒకటి రెండు మూడు కూడా అయిపోయింది. కాబట్టి వెంటనే మరి మిగిలింది నాలుగుతో మొదలు పెట్టుకోవచ్చు అని ఆలోచన. అంటే ఇక్కడ ఉన్న నాలుగే ఇటు వచ్చిందని భావించుకున్నా పర్వాలేదు, మీరు ఇక్కడ ఉన్న ఒకటి ఇక్కడ వచ్చిందని భావించినా పర్వాలేదు. కాబట్టి ఇప్పుడు నాలుగు ఐదు ఆరు, ఆ తర్వాతవి వాటంతటవే చాలా సులభంగా మనం రాసేయగలుగుతాం. ఈ విధంగా మొదటి మూడు వరుసలు రాసుకున్నాం. తర్వాత మళ్ళీ ఆలోచన చేద్దాం. ఇప్పుడు మూడు వరుసలు అయిపోయాయి కదా, నాలుగో వరుసలో మొదటిది ఏం రాస్తే బాగుంటుంది ఒక ఆలోచన చేయండి. నిలువుగా చూసినప్పుడు ఏడుతో మొదలైంది కదా, తర్వాత ఎనిమిది తొమ్మిది ఉన్నాయి అడ్డుగా చూసినప్పుడు. ఏడు ఎనిమిది తొమ్మిది మొదటి వరుసలో అడ్డుగా ఉన్నాయి, అడ్డు వరుసలో ఉన్నాయి. మరి నిలువుగా రాసేటప్పుడు ఏడుతో ఇదివరకే అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఏడు తర్వాత ఉన్నది ఎనిమిది, ఆ ఎనిమిదితో ఇక్కడ మొదలు పెడితే బాగుంటుంది అనే ఆలోచన మీకు సహజంగానే తట్టింది అని అనుకుంటున్నాను. ఎప్పుడైతే ఎనిమిది అని రాసామో ఆ తర్వాత తొమ్మిది, ఆ తర్వాత ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఇలా రాసేయచ్చు. మరి ఈ ఏడు నిలువుగా చూసినప్పుడు ఏడు ఎనిమిదిగా అయింది అంటే ఒకటి పెరిగింది. అదే పద్ధతిలో మరి ఇక్కడ రెండో వరుసలో ఉన్న ఒకటి ఐదో వరుసకు వచ్చేసరికి ఒకటి పెరిగి రెండుగా మారాలి అని అర్థమవుతుంది. లేదా ఇంతకుముందు చూసుకున్నట్టుగా ఇక్కడున్న రెండు ఇక్కడికి వచ్చిందని కూడా భావించుకోవచ్చు. రెండు తర్వాత మరి మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఒకటి ఈ పద్ధతిలో మీరు నింపుతూ వెళ్ళవచ్చు. నేను కొంచెము రాసేసి అప్పుడు మీకు చూపిస్తాను, సరేనా? ఈలోపు మీరు కూడా ప్రయత్నం చేయండి. నేను మీకు చూపెట్టకుండానే కొన్ని వరుసలు రాసేయడం జరిగింది, కానీ మీరు సులభంగానే అవి ఎలా వచ్చాయో అర్థం చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇక మీరు చూస్తే నిలువు వరుసలో ఏడు ఒకటి నాలుగు అలా అలా ఉన్నాయి కదా, మరి ఇంకా మిగిలిపోయింది ఏంటి అలా చూసుకోవచ్చు. లేదా ఇక్కడ నాలుగు మూడో వరుసలో ఉన్న నాలుగు ఆరో వరుసకు వచ్చేసరికి ఐదు అయింది, మరి ఆరో వరుసలో ఉన్న ఐదు తొమ్మిదో వరుసకు వచ్చేసరికి ఆరుగా మారుతుంది అని కూడా మీరు గుర్తించవచ్చు. లేదా ఇంకోలాగా చూస్తే నిలువు వరుసలో ఇంకా మిగిలిపోయింది ఆరు మాత్రమే కాబట్టి ఆరు రాసుకోవాలి ఈ చివరిలో ఎడమవైపు పూర్తిగా కింది భాగంలో అని మీకు అర్థమవుతుంది. అంటే నైరుతి ఋతుపవనాలు అంటాం కదా, ఆ నైరుతి ప్రాంతంలో ఆరు రాయాలని తెలుస్తుంది మీకు. సరే, అట్లా ఆరు రాశాను. తర్వాత ఇక మరి ఏడు ఎనిమిది తొమ్మిది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఈ విధంగా మనమే పూర్తిగా సుడోకుని రూపొందించాము. అయితే మనము దీన్ని ఒక ప్రశ్నగా వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఏం చేస్తాము, ఏం చేయాలి అంటే కొన్ని చోట్ల మనమే ఇదిగో ఇక్కడ రబ్బర్ తీసుకున్నా కదా, ఎరేజర్ తీసుకొని కొన్ని చోట్ల మనము తుడిపేస్తాము. ఇదిగో ఉదాహరణకి ఇక్కడ తుడిపేసాను, ఇక్కడ తుడిపేసాను, ఇక్కడ తుడిపేసాను. అలా కొన్ని చోట్ల మనము తుడిపేసి వేరే వాళ్ళకి ఇది ఇచ్చి, కొన్ని ఖాళీలుగా ఉన్నది వాళ్ళకి ఇచ్చి మీరు పూరించండి అని అడుగుతాం అన్నమాట. అయితే ఈ ఎరేజర్తో రబ్ చేసేటప్పుడు, తుడిపేటప్పుడు కూడా మనము కొంచెం జాగ్రత్తగా వహించాలి. అవతల వాళ్ళకి మరీ కష్టమయ్యేటట్టుగా ఇవ్వాలా, సులభంగా ఇవ్వాలా అనే దాన్ని బట్టి మనము ఎన్ని తుడుపుతాము, ఎక్కడెక్కడ తుడుపుతాము అనేది ఆధారపడి ఉంటుందన్నమాట. సరేనా? వాళ్ళకి చాలా సులభంగా ఉండేటట్టు చేయాలంటే కొన్నింటిని మాత్రమే మీరు తుడపండి. అలా బాగా కష్టమయ్యేటట్టు చేయాలంటే చాలా అంకెలు మీరు తుడిపేసి వాళ్ళకి ఇవ్వవచ్చు. మరీ ఎక్కువ తుడిపేస్తే అప్పుడు మరీ కష్టమైపోవచ్చు. కాబట్టి మీరు పరిస్థితిని బట్టి అక్కడ ప్రశ్నని తయారు చేయండి. అలా అన్నమాట. ఇప్పుడు ఏదైతే ఉందో దీన్ని మనము అవతలి వ్యక్తికి ఇచ్చి నింపండి అని అడగవచ్చు. ధన్యవాదములు. దీన్ని మనము ప్రోగ్రామ్ కూడా రాయొచ్చు. దాన్ని మనము ఇంకొక వీడియోలో నేర్చుకుందాం.